Welcome to PVR news. నాడు బ్రిటిష్ పాలకులపై ఎదురోడి స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించిన ఘనత కమ్యూనిస్టులదేనని సిపిఐ మాచర్ల ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాసరెడ్డి అన్నారు. సిపిఐ ఆవిర్భవించి 99 ఏళ్లు పూర్తయిన సందర్భంగా మాచర్లపట్నంలోని కొమెర వీరస్వామి భవనంలో స్వర్ణోత్సవ వేడుకలను ఆయన పాల్గొని పార్టీ కార్యాలయ ప్రాంగణంలో జెండాను ఆవిష్కరించారు.
భారత కమ్యూనిస్టు పార్టీ 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలకు, కార్మికులకు, కర్షకులకు, రైతన్నలకు అందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున శతాబ్ది ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. స్వాతంత్రం కావాలని ప్రాణాలొడ్డి పోరాడిన ఏకైక పార్టీ మన భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజుల్లో అందరూ అన్ని రకాలుగా ఉద్యమాలు చేస్తా ఉన్నా భారత కమ్యూనిస్టు పార్టీ మాత్రం తమ ప్రాణాలను లెక్క చేయకుండా ప్రాణాలని ప్రణంగా పెట్టి స్వాతంత్రం సిద్ధించుకున్న పార్టీ, ఏకైక పార్టీ మన భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజుల్లో భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు దేశాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, మేము మరణించిన ఎర్ర పూల వనంలో పూలై పూస్తాం, ఉరికంబాన్ని ఎగతాళి చేస్తాం, సండ్ర నిప్పులపై నిద్రిస్తాం, ఇంకిలాబ్ జిందాబాద్ అని భగత్ సింగ్ లాంటి వాళ్ళు, సుఖదేవ్, రాజగురు, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి వారు ఎంతో మంది తన ప్రాణాలను అర్పించి ఈరోజు భారతీయులు స్వేచ్ఛగా స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవడానికి పూనుకున్న పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అంతేకాదు సోదరులారా, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి ఒకే రోజు 4500 మందిని బలిదానంగా తన ప్రాణాలను పణంగా పెట్టి నిజాం నవాబుని గద్దె దించి 10 లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచిన ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజుల్లో నిజాం నవాబు ఆస్తులు జాతీయకరణ చేయటం కోసం ఒకే రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా 4500 మంది చావటం అంటే మామూలు విషయం కాదు సోదరులారా. ఈరోజు పేద ప్రజలందరికీ ఉండటానికి ఇల్లు ఉన్నాయంటే కొన్ని లక్షల ఇళ్ల స్థలాలు భారత కమ్యూనిస్టు పార్టీ పంచింది. దున్నుకోవడానికి భూమి భారత కమ్యూనిస్టు పార్టీ ఇచ్చింది. ఆ రోజు స్వాతంత్రోద్యమంలో నామమాత్రంగా లేని బీజేపీ లాంటి పార్టీలు ఇవాళ దేశభక్తి గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వర్లిచ్చినట్టుంది సోదరులారా.
ఇప్పుడైనా ఆ కార్పొరేట్ శక్తుల మోజులో పడకుండా ప్రజలు ఎవరికి మేలు చేసే పార్టీ ఏదో, కీడు చేసే పార్టీ ఏదో తెలుసుకోవాలి. ఇవాళ పేదవాడికి పని గంటల భారం తగ్గిందంటే దానికి కారణం భారత కమ్యూనిస్టు పార్టీ. లాటిన్ అమెరికా లాంటి దేశాలు రోజుకు 14 నుంచి 18 గంటల పని దినాలు చేయించుకుంటా ఉంటే మనిషికి 8 గంటలే పని చేయాలని చెప్పి ముందుండి పోరాడిన పార్టీల్లో భారత కమ్యూనిస్టు పార్టీ ముందు వరుసలో ఉంది. అలాంటి భారత కమ్యూనిస్టు పార్టీని మీరు ఆర్థికంగా ఆర్థికంగా ఆదుకొని భారత కమ్యూనిస్టు పార్టీకి సహాయ సహకారాలు అందించి ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీని మళ్ళీ బలోపేతం చేయటానికి మీ వంతు కృషి చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల.